Hi friends, welcome to my channel. చింటూని దత్తత చేసుకోవడానికి ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్న మీనా బాలుని ఆపి రోహిణి చంప పగలగొట్టిన సుశీల. చింటూని మీనా బాలు దత్తత తీసుకోవాలి అని మీరు అనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీనా బాలు ఇద్దరూ కూడా సత్యంతో అంటూ ఉంటారు, నాన్న చింటూ దత్తత విషయంలో మళ్ళీ మేము సుగుణమ్మ గారిని అడగడానికి వెళ్తున్నాము అని అంటూ ఉంటాడు. బాలు అయితే అది కాదురా, మీకంటూ పిల్లలు ఉండాలి కదా, మరి అది ప్లాన్ చేసుకోరా అని అడుగుతూ ఉంటాడు సత్యం. లేదు మావయ్య, మాకంటూ ఉంటారు, అలాగే చింటూని కూడా మా కన్న బిడ్డలాగే చూసుకుంటాము. మీరు ఈ వంశానికి వారసుల్ని మేము ఇస్తామని ఆశపడుతున్నారు, అలాగే మీ ఆశ తీరుస్తాం మావయ్య అని మీనా అయితే చెప్తూ ఉంటుంది. సరేనమ్మా, ఒక మంచి పనికి పునాది వేయడానికి వెళ్తున్నారు, మీరు వెళ్ళిన పని సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను అని సత్యం అయితే అంటూ ఉంటాడు. అప్పుడే మీనా బాల చాలా ఆనందంగా అయితే బయలుదేరుతారు. ఇక ఇంతలో శృతి అయితే మీనా వెళ్ళేటప్పుడు అడుగుతూ ఉంటుంది, ఏంటి మీనా ఎక్కడికి వెళ్తున్నారు, ఇద్దరూ కలిసి ఉదయమే వెళ్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. శృతి, ఏం లేదు శృతి, అప్పుడు అనుకున్నాం కదా చింటూని దత్తత చేసుకోవాలని, ఆ విషయాన్ని వాళ్ళ అమ్మమ్మని అడగడానికి వెళ్తున్నాము అని మీనా అయితే చెప్తుంది. వావ్ మీనా, నిజంగా మీరు సూపర్, వెళ్ళిరండి, గుడ్ న్యూస్తో రండి అని శృతి కూడా చెప్తూ ఉంటుంది. తర్వాత ఇక మీనా బాలు అయితే సుగుణమ్మ దగ్గరికి వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అక్కడే ఇక నర్సు అయితే ఉంటుంది. నర్సు సుగుణమ్మకి ఇక తను సేవలు చేస్తూ ఉంటుంది. అప్పుడే మీనా బాలు ఇద్దరూ కూడా ఇక సుగుణమ్మని చూసి, ఏమైందమ్మా అంత నీరసంగా ఉన్నారేంటి అని అడుగుతూ ఉంటుంది మీనా. ఏం లేదమ్మా, ఈ మధ్య నాకు ఆరోగ్యం బాగోలేదు, అందుకని ఇలా ఉన్నాను అని అంటూ ఉంటే, ఈ అమ్మాయి ఎవరు అని అడుగుతూ ఉంటుంది మీనా. తను హాస్పిటల్లో పనిచేసే నర్సు, నాకెవ్వరూ లేరని నాకు తోడుగా పెట్టుకున్నాను అని చెప్తూ ఉంటుంది. మరి నాకొక్క ఫోన్ చేస్తుంటే నేను వచ్చేదాన్ని కదమ్మా, నేనుండి మిమ్మల్ని చూసుకునేదాన్ని కదా అని మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సుగుణమ్మ అయితే, ఎవరు పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు, ఇంకెవరికి ఫోన్ చేయలేదమ్మా అని సుగుణమ్మ చెప్తుంది. అవును, చింటూ ఎక్కడా కనిపించడం లేదేంటి, స్కూల్కి వెళ్ళాడా అని బాలు అయితే అడుగుతూ ఉంటాడు. లేదు బాబు, నాకు ఆరోగ్యం బాగోలేదు కదా, అందుకని బంధువుల ఇంట్లో పెట్టాము అని అంటూ ఉంటుంది సుగుణమ్మ అయితే. తరువాత ఇక నర్సు అయితే, నేను మళ్ళీ మధ్యాహ్నం వస్తాను, వెళ్ళొస్తానమ్మా అని అంటూ వెళ్ళిపోతుంది. అలా నర్సు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక మీనా అయితే, ఏం లేదమ్మా, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ విషయం గురించి మిమ్మల్ని అడగొచ్చో లేదో నాకు తెలియడం లేదు, కానీ అడగక తప్పడం లేదు అని మీనా అయితే అంటూ ఉంటుంది. ఏంటమ్మా మీనా, నువ్వు ఎటువంటి సందేహం లేకుండా ఏం కావాలో అడుగు అని అంటూ ఉంటే, ఏం లేదమ్మా, మేము చింటూని దత్తత చేసుకోవాలని అనుకుంటున్నాము అని మీనా అయితే అంటుంది. అప్పుడే ఇక సుగుణమ్మ అయితే అలాగా చాలా ఆనందపడుతూ చూస్తూ ఉంటుంది. అవునమ్మా, ఎలాగో మీ అమ్మాయి పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది, చింటూని అక్కడికి తీసుకువెళ్ళే పరిస్థితి లేదని మీరే చెప్పారు. అందుకని చింటూని మేము దత్తత చేసుకోవాలని అనుకుంటున్నాము. అదేదో మా స్వార్థం కోసమో లేకపోతే వాడి చేత ఏదైనా పని చేయించుకోవాలో ఇలాంటి ఉద్దేశంతో కాదు, వాడికి అమ్మా నాన్నలు అవ్వాలని అనుకుంటున్నాము అని అంటూ ఉంటుంది మీనా. ఆ మాట విని ఎంతో ఆనందపడుతూ ఉంటుంది సుగుణమ్మ. ఇంతలో బాలు అయితే, అవునమ్మా, తల్లిదండ్రులు లేని లోటు తీరుస్తాము, వాణ్ణి మంచి చదువు చదివిస్తాము, కన్న బిడ్డలాగా కడుపులో పెట్టుకొని చూసుకుంటాము, వాడి భవిష్యత్తు ఎలా ఉంటుందో ఏమైపోతుందో అని ఇక మీకు బెంగ ఉండదు. మీ ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంది కదా, చింటూని ఏం చూసుకుంటారు, మాకు దత్తత ఇచ్చేయండమ్మా అని అంటూ ఉంటాడు బాలు. చింటూని చూసినప్పుడు మా కన్న బిడ్డలాగే కనిపించాడు. మా గురించి మీకు కూడా బాగా తెలుసు, మా కుటుంబం కూడా మీరు చూశారు. అలాగని మా అమ్మ గురించి ఏమీ భయపడకండి, మా అత్తయ్య గారు గురించి భయపడకండి అమ్మా. ఎందుకంటే మా అత్తయ్య గారు ముందు అలాగే మాట్లాడతారు, కానీ తర్వాత తర్వాత మేము సర్దుకుపోతాము. కానీ చింటూ మీద చెయ్యి వేయడం కానీ చింటూ మీద మాట పడనివ్వడం కానీ ఇవేమీ కూడా చెయ్యము అని అంటూ ఉంటుంది మీనా. బాగా ఆలోచించుకొని మీ అమ్మాయితో కూడా సంప్రదించి మాకు మళ్ళీ ఏదన్నా విషయమైనది ఫోన్ చేయండి అమ్మా. దత్తతేదో సింపుల్గా అడిగేస్తున్నారని అనుకోవద్దు, చింటూని మా ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటాము అని అంటూ మీనా అయితే సుగుణమ్మ చేతిలో చెయ్యి వేసి ఇక ఆ మాట ఇస్తూ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక సుగుణమ్మ అయితే, నిజంగా మీ ఇంటికి మీరు అమ్మా నాన్నగా చింటూని దత్తత చేసుకుంటున్నారంటే నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ చింటూ విషయంలో మా అమ్మాయిదే నిర్ణయం కదా, తనని అడుగుతాను అని అంటూ ఉంటుంది సుగుణమ్మ అయితే. చూడండమ్మా, ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకండి. ఇన్ని సంవత్సరాల నుంచి మీరే చింటూని పెంచారు. తను మాత్రం తన జీవితాన్ని తను వెతుక్కుంటూ తన సంతోషాన్ని తను చూసుకుంటూ కన్న బిడ్డని కూడా ఆవిడ్ని చేరదీయలేదు, వాడికి ఆలనా పాలనా చూసుకోలేదు. అన్నీ మీరయ్యి చింటూని పెంచారు. మీకు ఆరోగ్యం ఎలా ఉంటుందో అని బెంగతో మళ్ళీ వాడి భవిష్యత్తు ఎలా ఉంటుందో అని చాలా ఆలోచిస్తున్నారు. మీకన్నా చింటూ మీద ఎవరికి హక్కు ఉంటుందమ్మా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక అది విని ఇక సుగుణమ్మ అయితే, ఏ విషయం అన్నది నేను మీకు ఫోన్ చేసి చెప్తాను అని అంటూ ఉంటుంది. లేదమ్మా, ఇప్పుడు మీ మనసులో ఉన్న మాట చెప్పండి, మీ అమ్మాయి అభిప్రాయాన్ని తర్వాత తెలుసుకోండి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక సుగుణమ్మ అయితే, మీలాగా కన్న తల్లిదండ్రులాగా కన్న తల్లే నా కూతురే చూడదమ్మా, అలా మీరు చూస్తారు. మీ గురించి నాకు తెలియకపోవడం ఏంటి? నాకు మాత్రం చింటూని మీకు దత్తత ఇచ్చేయాలనే ఉంది. ఎందుకంటే వాడి భవిష్యత్తు ఎలా ఉంటుందో, నేను పోయిన తర్వాత వాడు ఎక్కడుంటాడో, వాడిని అనాథాశ్రమంలో జాయిన్ చేస్తారేమో, హాస్టల్లో ఉంటాడేమో అని నాకు అదే బెంగ. నా అనారోగ్యానికి కూడా కారణం అదే. ఆ బెంగతోనే నేను చనిపోయేలా ఉన్నాను. కానీ ఇప్పుడు మీరు దత్తత చేసుకొని వాడికి తల్లిదండ్రులు అవుతాము, చదివిస్తాము, భవిష్యత్తు ఇస్తాము అంటే నాకన్నా ఆనందపడేవాళ్ళు ఎవ్వరు ఉండరమ్మా. కానీ నా కూతురు మాత్రం తను చూడకపోయినా తన కొడుకును మాత్రం ఎవ్వరికి దత్తత ఇవ్వకూడదని అనుకుంటుంది. కానీ నేను పోయిన తర్వాత వాడిని ఎవరు చూసుకుంటారు? నేనున్నంతసేపు నా దగ్గర ఉంటాడు, తర్వాత వాడి పరిస్థితి ఏంటా అని నాకే భయమేస్తుంది. వాడి సంగతి నేను చూసుకుంటాను కదా అని నా కూతురు నాకు ఎంతలా నచ్చజెప్పినా నాకు నమ్మకం కుదరడం లేదు. రోజు రోజు పరిస్థితులు చూస్తూ ఉంటే అలాగే కనిపిస్తున్నాయి అని అంటూ ఉంటుంది. సుగుణమ్మ అయితే మీ మనసులో మాకు ఇవ్వాలనే ఉంది, అది చాలమ్మా. మీ అమ్మాయి ఏమందో మాకు ఫోన్ చేసి చెప్పండి అని అంటూ ఉంటుంది. ఇక మీనా అయితే మీనా బాలు ఇద్దరు కూడా ఇంటికైతే వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక అడుగుతూ ఉంటాడు సత్యం, ఏమన్నారా, చింటూని దత్తత ఇస్తామన్నారా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక అది విని ప్రభావతి అయితే చింటూని దత్తత ఏంటి, మళ్ళీ ఆ పిల్లాన్ని ఇంటికి తీసుకొద్దామనుకుంటున్నారా, వీళ్ళు దత్తత చేసుకోవాలనుకుంటున్నారా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అవును, వెళ్ళాము, అడిగాము, వాళ్ళు చాలాగా ఆవిడిని మాకు దత్తత ఇవ్వడానికి ఒప్పుకుంది అని అంటూ ఉంటే ఆ మాట విని ఎంతో ఇక కోపంతో రగిలిపోతూ ఉంటుంది ప్రభావతి. ఎవరికో పుట్టిన వాళ్ళని తీసుకువచ్చి ఇంటికి వారసులు చేస్తామంటారేట్రా, మీకేమైనా బుద్ధుందా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యమైతే వాళ్ళు మనకి వారసుల్ని ఇస్తారు, కానీ చింటూని పెంచుకోవాలని అనుకుంటున్నారు, దాంట్లో తప్పేమీ లేదు, నేనే వాళ్ళని పంపించాను అని సత్యం అంటూ ఉంటాడు. మీ మటుకి మీరు నిర్ణయాలు తీసుకోండి, ఇంట్లో వాళ్ళతో మీకు సంబంధం లేదా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇంతలో శృతి వచ్చి, మీనా ఏమన్నారు, చింటూని దత్తత ఇవ్వడానికి ఒప్పుకున్నారా? చింటూ మన ఇంటికి ఎప్పుడెప్పుడు ఎదురు వస్తాడా అని చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటుంది శృతి అయితే. విన్నావు కదా, శృతికి కూడా ఇష్టమే అని అంటూ ఉంటాడు సత్యం. ఈ శృతికి ఇష్టం లేనిది ఏముంటుంది, అన్నిటికీ కూడా సిద్ధమవుతుంది. చూడమ్మా శృతి, మనకి పిల్లలు పుట్టే అవకాశం ఉన్నందువల్ల ఎందుకు మనం పిల్లల్ని దత్తత చేసుకోవాలి? ఒకవేళ వీళ్ళకి పిల్లలు పుట్టే అవకాశం లేదేమో మన దగ్గర దాచిపెట్టి అలా నాటకం ఆడుతున్నట్టున్నారు. ఇక దత్తత చేసుకున్న తర్వాత వీడొక్కడు చాలు, మాకు పిల్లలు అవసరం లేదని నాటకం ఆడాలనుకుంటున్నారేమో అని అంటూ ఉంటే, మీ పెద్ద కోడల్లాగా అభాషణైన సంగతి కూడా ఇంట్లో చెప్పకుండా ఇంట్లో పడుకోనుండి నేను పడుకోనున్నాను కదా, మీరు అప్పుడు అర్థం చేసుకోవాలి అని చెప్పే రకాన్ని కాదు, సూటిగా మాట్లాడేదాన్ని. ఒకవేళ నాకు పిల్లలు పుట్టే అవకాశం లేకపోతే నేను ధైర్యంగా అందరి ముందు చెప్పేస్తాను. ఇలా దొంగచాటుగా ఇక కడుపులు తీయించుకొని ఇంట్లో పడుకోను, అత్తగారికి కట్టుకున్న భర్తకి కూడా చెప్పకుండా దాచిపెట్టను అని అంటూ ప్రభావతికి ఊహించని సమాధానం చెప్తుంది మీనా అయితే. అప్పుడే ఇక బాలు కూడా అవును తను చెప్పింది నిజమే అని అంటూ ఉంటాడు బాలు. ఇక తరువాత బాలు ఇద్దరూ కూడా గదిలోకైతే వెళ్ళిపోతారు. అప్పుడే కోపంతో రగిలిపోతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో రోహిణి అయితే ఇంటికి వస్తుంది. ప్రభావతి అలా ఉండడం చూసి రోహిణి అయితే అడుగుతూ ఉంటుంది, ఏమైంది అత్తయ్య అని. ఏంటత్తయ్య అటు ఇటు తెగ తిరుగుతున్నారు, ఏమైందని అడుగుతూ ఉంటుంది రోహిణి. ఏం లేదు రోహిణి, అసలు ఏం జరిగిందంటే అని ప్రభావతి చెప్పబోతుండగా ఇంతలో సుగుణమ్మ రోహిణికి ఫోన్ల మీద ఫోన్లు చేస్తూనే ఉంటుంది. అలా ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్న సుగుణమ్మ ఫోన్ చూసి నెంబర్ చూసి తిట్టుకుంటూ ఉంటుంది రోహిణి. ఏమైంది అమ్మకి ఇంతలా ఫోన్ చేస్తుంది అని. ఉండండి అత్తయ్య, ఇంపార్టెంట్ ఫోను మాట్లాడొస్తాను అని రోహిణి పక్కకి వస్తుంది. ఏంటమ్మా ఏం జరిగింది, ఎందుకు అలా కట్ చేస్తూ ఉంటే పదే పదే ఫోన్ చేస్తావు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, మీనా బాలు వచ్చారు అని అంటూ ఉంటుంది రోహిణి. మీనా బాలు వచ్చారా, ఎందుకొచ్చారు అని అడుగుతూ ఉంటే చింటూని దత్తత చేసుకుంటామని వాళ్ళు చెప్పారమ్మా అని అనగానే, అసలు ఏం మాట్లాడుతున్నావమ్మా, దత్తత ఇవ్వడం కుదరదు, మీరు ఇక ఎప్పుడు కూడా అలా అనుకోకండి అని నువ్వు చెప్పొచ్చు కదా, మరి ఎందుకు నువ్వు చెప్పలేదు? నాకు దత్తత ఇష్టం లేదు, మా అమ్మాయి కూడా ఒప్పుకోవడం లేదని వాళ్ళని తిట్టి వెనక్కి పంపించాలి కదా నువ్వు అని రోహిణి అనగానే, లేదు నేను దత్తత ఇవ్వాలని అనుకుంటున్నాను, చింటూని వాళ్ళకి ఇచ్చేస్తాను అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. ఆ మాటలకి కోపంతో ఏం మాట్లాడుతున్నావు, అసలు నా కొడుకుని వాళ్ళకి దత్తత ఇవ్వడానికి నీకేం హక్కు ఉంది అని అడుగుతూ ఉంటుంది రోహిణి. నాకు హక్కు లేదా, నాకే హక్కు ఉంది, వాణ్ణి పెంచి పెద్ద చేసి ఇప్పటి వరకు వాణ్ణి జాగ్రత్తగా చూసుకున్నాను, తల్లిగా నువ్వు ఏనాడైనా వాడికి ఏం చేసావు నువ్వు, కాబట్టి వాణ్ణి నేను దత్తత ఇచ్చే తీరుతాను, నువ్వు అవునన్నా కాదన్నా, లేకపోతే నిజాన్ని బయట పెట్టేస్తాను అని రోహిణికి తెగేసి చెప్పేస్తుంది సుగుణమ్మ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. అమ్మని వాళ్ళు బాగా మాటలతో మాయ చేసేశారు, అందుకని అమ్మ అలా మాట్లాడుతుంది. ఏదో ఒక రకంగా ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా దీన్ని ఆపాలి, ఒకవేళ అత్తయ్య గారు అందుకే కోపంగా ఉన్నారా అని అనుకుంటూ రోహిణి అయితే ప్రభావతి దగ్గరికి వెళ్తుంది. రోహిణి ప్రభావతి దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, ఏంటంటే మీరు ఎందుకు అంత సీరియస్గా ఉన్నారు అని అడుగుతూ ఉంటే, ఏం లేదమ్మా, మళ్ళీ ఆ చింటూ గాడిని దత్తత చేసుకుంటామని ఈ మీనా బాలు వెళ్ళి అడిగేసి వచ్చారట. వాళ్ళ అమ్మమ్మ కూడా ఒప్పుకుందంట. వాళ్ళ అమ్మ ఫోన్ చేసి అడుగుతానని చెప్పిందంట. అసలు నాకు ఈ కార్యక్రమం ఇష్టం లేదు అని అంటూ ఉంటే, మరి ఇష్టం లేనప్పుడు ఇంకెందుకు అత్తయ్య మీరు ఒప్పుకున్నారు, చెప్పేయండి అని అంటూ ఉంటే, ఏం చెప్పను, అసలు మీనా బాలు ఇంట్లోనే ఉండడం నాకు ఇష్టం ఉండదు. అలాంటిది మళ్ళీ ఎవరినో తీసుకువచ్చి ఇంటి వారసుణ్ణి చేస్తారంట. అసలు వాడెవడినో తీసుకువచ్చి నా ఇంటికి వారసుణ్ణి చేయడమేంటో, వాణ్ణి చూస్తుంటేనే నాకు ఒళ్ళు మండిపోతుంది అని అంటూ చింటూని తిడుతూ ఉంటుంది. వీళ్ళు చేసే పనికి ఆ పసివాడు ఏం చేస్తాడులే అత్తయ్య అని అంటూ రోహిణి సమర్థిస్తుంది. ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం ఏంటో తెలియడం లేదు అని అంటూ ఉంటే, ఈ సమస్యకి పరిష్కారం ఏంటో నేను చెప్తాను అని రోహిణి అంటుంది. ఒకవేళ చింటూని దత్తత చేసుకుంటే మీరు మాత్రం ఇంట్లోకి ఉండాల్సిన అవసరం లేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని చెప్పండి. చచ్చినట్టు వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళరు కాబట్టి ఈ దత్తతని వదిలేసుకుంటారు అని అంటూ ఉంటుంది రోహిణి. నువ్వు సూపర్ రోహిణి, నిజంగా చాలా మంచి సలహా ఇచ్చావు అని అంటూ ఇక ప్రభావతి అయితే హాల్లోకి అందరినీ కూడా పిలుస్తుంది. ఇక పిలిచిన తర్వాత అప్పుడే ఇంకా అంటూ ఉంటుంది, నేను ఈ దత్తత విషయంలో ఒక నిర్ణయానికి వచ్చాను అని ప్రభావతి అంటుంది. నీ ఇష్టం ఎవరికి అవసరం లేదని చెప్పాం కదా అని బాలు అయితే అంటాడు. రే బాలు, నువ్వు ఆగరా, ఏంటి ఏం నిర్ణయించుకున్నావు నువ్వు అని అంటూ ఉంటాడు సత్యం. ఒకవేళ వాడి ఇంటికి వస్తే మాత్రం నేను ఇంట్లో ఉండను, వాడిని మీరు దత్తత చేసుకునేలా ఉంటే మీరిద్దరు ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని అంటూ ప్రభావతి అయితే ఊహించని నిర్ణయం తీసుకుంటుంది. అది విని ఒక్కసారి మీనా బాలు అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి నీకేమన్నా పిచ్చి పట్టిందా? నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమో లేకపోతే వీళ్ళిద్దరిని ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమో చెయ్యాలనుకుంటున్నావా అని అంటూ ఉంటాడు సత్యం. అవునండి, నాకైతే ఎవరికో పుట్టిన ఆ అనామకుడిని తీసుకువచ్చి నా ఇంటి వారసుణ్ణి చేయడం నాకు ఇష్టం లేదు. ఒకవేళ వాళ్ళకి ఇష్టమైతే ఇల్లు వదిలి వెళ్ళిపోయి వేరే కాపురం పెట్టి అక్కడ వాడిని దత్తత చేసుకొని వేరేగా ఉండమని చెప్పండి. ప్రతిరోజు వాడి ముఖం చూస్తే నాకు అసహ్యం అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక బాలు అయితే వెళ్ళిపోతాము, ఇంట్లో నుంచి వెళ్ళిపోతాము అని బాలు అంటాడు. అప్పుడే ఒక్కసారే రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. అలాగే ప్రభావతి ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక మీనా అయితే ఏమండి అని అనగానే, నువ్వు ఆగు, మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాం, చింటూని దత్తత చేసుకుంటున్నాం, వాళ్ళ అమ్మాయిని అడిగి ఆవిడ ఫోన్ చేస్తానంది కదా, అప్పుడు మనం నిర్ణయం తీసుకుందాము అని బాలు అయితే చెప్తాడు. ఏ బాలు, ఏంట్రా ఇదంతా అని అంటూ ఉంటాడు సత్యం. మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని ఎప్పటి నుంచో అమ్మ ఆశపడుతుంది నాన్న, తనకిప్పుడు అవకాశం వచ్చింది, కానీ మేము చింటూని దత్తత చేసుకోవాలని అనుకుంటున్నాం కాబట్టి చేసుకుంటాం, ఇంట్లో ఉండం, వెళ్ళిపోతాను అని అంటూ ఊహించని నిర్ణయం తీసుకుంటాడు బాలు. తరువాత ఇక ఇదంతా చూసి సత్యమైతే వెంటనే సుశీలకి ఫోన్ చేస్తాడు. అప్పుడే ఇక సుశీల అయితే ఊరి నుంచి అయితే వచ్చేస్తుంది. అలా ఊరి నుంచి వచ్చిన తర్వాత ఇంతలో మీనాకి సుగుణమ్మ ఫోన్ చేసి చింటూని మంచి రోజు చూసి దత్తత చేసుకోండమ్మా అని అంటుంది. చాలమ్మా మంచి వార్త చెప్పారు అని మీనా అయితే అంటూ ఉంటుంది. తర్వాత బాలుకి విషయం చెప్తుంది. అప్పుడే ఇంకా బాలు అయితే చాలా ఆనందంగా ఉంది మీనా అని అంటూ ఉంటాడు. ఇంతలో సుశీల రావడంతో అప్పుడే ఇక అందరూ కూడా బయటికి వస్తారు. ఏంటి నానమ్మ అసలు ఫోన్ చేయకుండా ఉన్న పలంగా వచ్చేసావేంటి అని అడుగుతూ ఉంటే, ఏంట్రా నువ్వు తీసుకున్న నిర్ణయం విని వచ్చాను, కనీసం నాకు ఒక్క మాట కూడా చెప్పాలని మీ మొగుడు పెళ్ళానికి అనిపించలేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక లేదమ్మమ్మ మీకు చెప్పకుండా ఎందుకు చేస్తాము, మీకు చెప్పాలని అనుకున్నాము, ఇంతలో మావయ్య మీకు చెప్పినట్టున్నారు అని అంటూ ఉంటుంది మీనా. ఏంటి ప్రభా నువ్వు వాళ్ళు అబ్బాయిని దత్తత చేసుకుంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలా, వాళ్ళని ఎప్పుడెప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళగొడదామని చూస్తున్నావా అని అంటూ ఉంటుంది సుశీల. ఎవరొచ్చి చెప్పినా ఏం చేసినా నా నిర్ణయం మాత్రం మారదత్తయ్య అని అంటూ ఉంటే, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను నానమ్మ, ఎందుకంటే వాళ్ళ అబ్బాయిని దత్తత ఇవ్వడానికి వాళ్ళ అమ్మమ్మ ఒప్పుకుంది అని చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి అయితే అంటే అమ్మ వీళ్ళకి మాట ఇచ్చేసిందనమాట, ఛ ఎందుకు ఇలా చేస్తుంది అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది రోహిణి. అత్తయ్య మీరన్నట్టే వీళ్ళు ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు, మీనాకి పిల్లలు పుట్టే అవకాశం లేదనుకుంటా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక మీనా అయితే రోహిణి మాటలు జాగ్రత్తగా రాని, తెలిసినట్టు మాట్లాడతావేంటి అని అనగానే అప్పుడే ఇంకా మరి దత్తత చేసుకోవాలని ఎందుకు అనుకుంటున్నారు మీనా, మీకంటూ ఒక సొంత బిడ్డ ఉండాలి కదా, మావయ్యకైనా అత్తయ్యకైనా తన కొడుక్కి పిల్లలు పుడితే ఎత్తుకొని లాలించాలని, వాళ్ళ ఇంటికి వారసులు వస్తే ఆనందమే కదా, మరి మీరేమో ఎవరినో తీసుకొచ్చి పెంచుకుంటామంటున్నారు, అంటే నీలో లోపముందో లేకపోతే బాలులో ఉందో అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే సుశీల అయితే రోహిణి చంప పగలగొట్టి ముందు వెనక ఆలోచించకుండా మీ అత్తలాగా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుకో అని అంటూ ఉంటుంది సుశీల. ఇంతలో ఇక మీనా అయితే కళ్ళు తిరిగి పడిపోతుంది. మీనా మీనా అని అంటూ బాలు అందరూ కూడా గుంట నక్కల్లా చేరి మీనాని పీక్కు తింటున్నారు అని అంటూ తిట్టుకుంటూ ఉంటాడు బాలు. అప్పుడే సుశీల అయితే మీనా చెయ్యి పట్టుకుంటుంది. రే మనవడా, ఇప్పటి వరకు అరిచిన కుక్కలకి మీనా గట్టిగా సమాధానం చెప్పిందిరా అని అంటూ ఉంటుంది సుశీల. ఏమైంది శీల డార్లింగ్ అని అంటూ ఉంటాడు బాలు. ఏమైందేంట్రా, నువ్వు నాన్నవి కాబోతున్నావు, మీనా తల్లి కాబోతుంది, మీనా ఇప్పుడు ప్రెగ్నెంట్ అని సుశీల అయితే చెప్తుంది. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు ప్రభావతి రోహిణి.
ఇంతలో సత్యమైతే ఆ భగవంతుడు వీళ్ళని అవమానించిన నోర్లకి తాళం వేసేశాడమ్మా. మొన్న ప్రభావతి అన్నదానికి, ఈరోజు రోహిణి అన్నదానికి గట్టిగా సమాధానం చెప్పాడు అని అంటూ ఉంటాడు సత్యమైతే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.